Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
జరిగిందే తలుచుకుంటూ కూర్చుంటే ఎలాగమ్మా?
ఏమ్మా, జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు? నా తల్లి కదూ, భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది. ఈ కాస్త తిను, తినమ్మా. నీకేమన్నా పిచ్చి పట్టిందా?
అవును, నిజంగా నాకు పిచ్చి పట్టింది. ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు. నేను మోసపోవడం మాత్రమే కాదు, పరువు పోవడం మాత్రమే కాదు, అవమానపడడం మాత్రమే కాదు, నేను ఓడిపోయాను. ఒక పని మనిషి దగ్గర నేను ఓడిపోయాను రా.
అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నామని తెలుసుకోలేకపోయానమ్మా. ఎలాగైనా నరసింహాన్ని తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను.
ఒక పని మనిషి పడుకున్న చోట నేనా? నీకు ఇటువంటి నీచమైన ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు నా కారణమేనా? నువ్వు అసలు ఆలోచించి మాట్లాడుతున్నావా? చెప్పు. అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే నీ డబ్బు పిచ్చే కారణం. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. ఇంకెప్పుడు ఎవరు నా కంటపడకండి. మళ్ళీ ఎవరైనా నా కంటపడ్డారో నా మొహాన్ని నేను నిప్పుగా తగలబెట్టుకుంటాను. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి.
మండల కార్యదర్శి సూర్యప్రకాష్, జిల్లా కార్యదర్శి Suryaprakash, M L A Suryaprakash, home minister Suryaprakash. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది. ఇంతవరకు బయటికి రాలేదు. నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వను లేదు. నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను. కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను, తనని మార్చలేకపోయాను. అది కూడా పర్వాలేదండి. అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి. ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను. అది తనకిష్టమయ్యి అడిగితే. వీళ్ళ అమ్మాయి కానీ ఇంకెవరైనా కానీ భోజనం తీసుకెళ్తే పళ్ళె నెట్టేస్తుంది. తను ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు తింటుందో, ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు. కానీ ఆ పెళ్లి క్యాసెట్ అవుతున్న శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది.
ఇన్స్పెక్టర్ సార్, సీఎం మీటింగ్ బయలుదేరారు, వెళ్దామా?
ఇన్స్పెక్టర్ వెళ్దాం. మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఎన్ని పూజలైనా చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను మారాలి, అదే ముఖ్యం. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు.
అలాగే.
శృంగార వీరా, అందరికీ నువ్వంటే ఎందుకు ఇష్టమో తెలుసా? వయసైనా నీ స్టైలు, అందం ఇంకా నిన్ను వదిలిపోలే.
Thank you thank you thank you thank you thank you. పుట్టుకతో వచ్చింది ఎన్నటికీ పోదు.
ఎలా ఉంది నా ఇంటి పని మనిషి?
క్షమించాలి, నా ఇంటి యజమానురాలు ఎంతో ఎంతో బాగుంది.
ఏం పని మీద నన్ను చూడ్డానికొచ్చావు?
నేను నిన్ను చూడటానికి రాలేదు, నా ఇంటి అల్లుడుగా రాబోయే వాడిని చూసి మాట్లాడడానికి వచ్చాను.
నీ ఇంటికి రాబోయే అల్లుడా?
అవును, నా కూతురు అతన్ని ప్రేమించింది, అతను నా కూతుర్ని ప్రేమించాడు.
చంద్రు నీ కూతురు ప్రేమించాడా?
ఏయ్, నిన్నెవరా లోపల నుంచింది? సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నువ్వేంటమ్మా వీడిని విజయాలేసి కూర్చోబెట్టావు?
షో, ఎందుకు అరుస్తావు? నీ కొడుకుని పిలువు, ఏమిటో మాట్లాడతాట.
నా కొడుకు వీడితో మాట్లాడాలా? ఏం మాట్లాడాలా? ఎందుకు మాట్లాడాలి?
పిలువు.
రే చంద్రు,
ఏమా, ఎలా ఉన్నావు?
బాగున్నానా?
డాడీ పిలిచారా?
మీ మామయ్య నీతో ఏదో మాట్లాడడానికొచ్చాడు.
మావయ్య? ఒకవేళ మిమ్మల్ని చేసుకుని ఉంటే అత్తమ్మగుడు కదా అని మావయ్య అని పిలిచేవాణ్ణి. ఇప్పుడెలా అవుతాడు మావయ్య?
నీకు అర్థం కాలేదురా. ఆయన కూతుర్ని నీకు కట్టబెట్టి నీకు మావగారవ్వాలనుకుంటున్నాడు.
అందుకు వాళ్ళ అమ్మాయికి అదృష్టం ఉండాలి.
ఆయనే ఇప్పుడు అన్నాడు, నువ్వు ఆయన కూతురు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారట.
కాలేజీలో చాలా మంది నన్ను ప్రేమిస్తున్నారు, కానీ నేను ప్రేమించాలిగా. ఒకవేళ వాళ్ళ అమ్మాయి అంతగా నన్ను ప్రేమిస్తే ఇంటికి రమ్మని చెప్పండి, ఉంచుకుంటాను పని మనిషిగా. See you dad, bye aunty.
వివాహ పత్రిక నీకే, తీసుకో. వివాహం ఎవరికో తెలుసా? ఇప్పుడు వెళ్ళాడే నా కొడుకు, వాడికి. ఉమాకాంత్ తెలుసా? ఉమాకాంత్ నీకన్నా వంద రెట్లు ఎక్కువ డబ్బున్నవాడు. అతని కూతురికి వివాహానికి తప్పకుండా నువ్వు రావద్దు. మినిస్టర్ ఇంట్లో వివాహం కదా, లోపల రానివ్వరు.
ముహూర్తం ఎప్పుడో తెలుసా? నువ్వు మీ ఊళ్ళో అందరి ముందు ప్రమాణం చేశావే, వచ్చే ముహూర్తానికే నా ఇద్దరి కూతుళ్ళకి పెళ్లి, అది జరగకపోయిందా ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుందని. అదే ముహూర్తానికి ఇప్పుడు తలదించుకున్నావే, జ్ఞాపకం ఉందా? నా పెళ్లిని ఆపినప్పుడు మా నాన్న కూడా ఇలాగే తలదించుకున్నాడు తన కూతుర్ని తలుచుకుని. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయి అవమానపడ్డ మా నాన్న ఊరేసుకున్నాడే, అదే విధంగా ఊరందరి ముందు చేసిన ప్రమాణం కాపాడుకోలేకపోయి అవమానపడి నువ్వే ఊరేసుకోవాలి. అది చూసి నేను సంతోషపడాలి. అప్పుడే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది. మనసారా ప్రేమించిన వాడు దక్కకుండా నేను ఎలా తల్లడిల్లానో అదే విధంగా మనసారా ప్రేమించిన వాడు దక్కలేదని నీ కూతురు కూడా జీవితాంతం తల్లడిల్లాలి. నా ఇంటి పని మనిషి, నా జీవితం నాశనం చేసిన నీ ఇంటి యజమాని తన కూతురి జీవితం ఇలా పాడైందే అని తలుచుకొని క్షణ క్షణం కుళ్ళి కుళ్ళి చావాలి. అదే పద్దెనిమిది సంవత్సరాలుగా ఒకే గదిలో అనుభవించిన అజ్ఞాతవాసం తర్వాత ఈ నీలాంబరికి జరగబోయే పట్టాభిషేకం. నువ్వంటూ ఉంటావే నా దారి రహదారి అని, ఈ నీలాంబరి దారి కూడా రహదారి. ఇక మీదట నీ ఆటలు నా దగ్గర సాగవు.
అబ్బా అబ్బా అబ్బా, ఏం ప్లానింగ్, ఏం ప్లానింగ్. నువ్వు గనక రాజకీయాల్లోకి వస్తే తర్వాత అందరూ నీ దారిలో నడవాల్సిందే అనుకో. కావాలంటే
జీవితంలో మొదటిసారి జారిపడింది కదూ.
నేను శాలువా అప్పుడప్పుడు మారుస్తాను, కానీ చేయి జాచుకోను. నువ్వు జాచుకోకు, భద్రంగా ఉంచుకో. ఏంటి జరిగిందంతా మర్చిపోతాననుకున్నావా? రాజకీయవాదులు చేసిన వాగ్దానాలు మర్చిపోవచ్చు, కానీ తిన్న దెబ్బని మర్చిపోరు. రేయ్, తలుపు తెరవండ్రా, నరసింహం గారు పెడతారు.